Ashu. Hi friends, welcome to Anke Dhanu 590 YouTube channel. Friends, వర్షం పడి బాగా ప్రశాంతంగా ఉంది. అషు ఇవాళ బాగా తినేసి సపోటా చెట్టు కింద బాగా హాయిగా. ఏయ్ అషు, ఏయ్ అషు. అషు ప్లేస్ ఇదే అనమాట. మనం ఎప్పుడన్నా కట్టేసేది ఇక్కడ చెట్ల కింద బాగా నీడు ఉంటుందని ఈ సపోటా చెట్టు కిందే మనము. ఈ సపోటా కూడా మంచి కాయలు బోలు కాస్తుంది మనకి. సంవత్సరానికి ఒక తూరు బాగా విపరీతంగా కాస్తుంది అనమాట. సరిగా అప్పుడే కాయలు ఈ సైజు వచ్చేసినాయి. అషు అందిండేటివన్నీ ఇట్లా చెట్టు కింద కట్టేస్తామనుకో, అందిన కాయలు అందిన కాయలు అన్నీ తినేస్తుంది అనమాట. అషు. అషుకి పిల్లప్పుడు ఇంకా ఊర్లేకి అలవాట్లేదు. మన తోటలో కదా ఉండిండేది, ఊర్లేకి అలవాటు లేకపోయా. ఊర్లేకి అలవాటు నేర్పేటప్పుడు చిన్న పిల్ల అనమాట, అంత ఒక 5 మంత్స్ అట్లుంటుంది. నా బండి అంటే వచ్చేటప్పుడు ఇంకా అషుకి చూడండి, కుక్క ఎలా కొరికిందంటే కనీసం అంటే ఒక ఏడెనిమిది కుట్లు పడింది. అది ఇదే గాయము. ఏ అషు, ఇగో ఇక్కడి నుండి ఇక్కడ వరకు మనకి ఇదంతా కొరికేసిండే. అసలుకి సీము పోసి చాలా విపరీతంగా గాయమైంది అనమాట. అదే కుట్లు ఒక ఏడెనిమిది కుట్లు పడింది అనమాట. కుట్లు వేయించి ఆ గాయమంతా బాగు చేసినాం అనమాట. పిల్లప్పుడు చాలా అసలుకి ఇప్పటికి కానీ ఆ నొప్పితో మనం సవారీ చేసినప్పుడు కానీ, లేకుంటే ఎక్కువ స్పీడ్ రన్నింగ్ చేసినప్పుడు కానీ, ఈ కాలు అనేది నొప్పి పుడుతుంది. ఇప్పుడైతే ఊర్లో ఏ కుక్కే కానీ అషుని ఏమందు, ఎందుకంటే బాగా అలవాటు అయిపోయింది. అంతలక్క పోయి వస్తుంది అనమాట. అషు, చూడు అషు. గాయమయ్యి దాదాపు ఒక 1 మంత్ చాలా ట్రీట్మెంట్ ఇప్పించినాను. ఎందుకంటే కనీసం అంటే మన చిన్న ఏళ్ళ దిగుబడేగట్ల కొరికేసిండే. అప్పుడు అషు చాలా ఇబ్బంది పడింది అనమాట. ఇప్పుడైతే ఇంకా గాయం బాగైంది. ఈ భవిష్యత్తులో ఇంకా కాల నొప్పిగానే ఉంటుంది అనమాట. ఎప్పుడన్నా అట్లా ఎక్కువ స్పీడ్ పోయినప్పుడు రొంత కుంటినట్లు చేస్తుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.